అల్లూరి జిల్లా చింతూరులో అటకేశ్వర స్వామి రెండో వార్షికోత్సవం వైభవంగా జరిగింది. ఆలయ అర్చకులు మహాశివునికి గణపతి పూజ, పంచామృతాలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయ కమిటీ ఏర్పాటు చేసిన 12 జ్యోతిర్లింగాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని మహాశివుని దర్శించుకున్నారు.
పట్టుకోండి. ఊగే వలే సగత్పూరే నాగవల్లే దలే ముక్తాచూర్ణాన సంయక్తంతాంబూలం ప్రచుర్యతాం. ఓం సంప్రాజంచ విరాజంచ కృష్ణేర్యామ గృహలక్ష్మే రాక్షసయామ గేత్యామ తుజామహే సర్వం మహారాజ్ की గురు గణేష్ మహారాజ్ की వజ్రాయ రంగానాంపదయ.
ఇక్కడ ఈ ప్లాంట్ కన్స్ట్రక్షన్ చేసే టైంలో కొంతమంది కార్మికులందరూ కలిసి ఈ 4 యూనిట్ల వరకు ఇక్కడ సొరంగాలు అవి తవ్వడం ఇవన్నీ జరిగేది, పెద్ద పని జరిగేది. ఆ వర్క్ టైంలో ఇక్కడ వాళ్ళ యొక్క నమ్మకం కోసం వాళ్ళు ఆ రోజుల్లోనే ఒక శివుడి ఒక శివలింగం రూపంలో ఒకటి ఏర్పాటు చేసుకుని వాళ్ళు నిత్య పూజలు అవన్నీ చేసుకునేవారు. అలాగే ఈ కన్స్ట్రక్షన్ టైం అంతా కూడా వాళ్ళు రోజువారీ పూజా కార్యక్రమాలు అన్నీ కూడా నడిచేవి. తర్వాత ఇప్పుడు మళ్ళీ 5-6 యూనిట్ల వరకు అది స్టార్ట్ అయింది. ఈ సందర్భంగా చూస్తే ఆలయం కూడా శిథిలావస్థకి ఇప్పుడు చేరుకుంది. ఇది చూసి మన దగ్గర వర్క్ చేస్తున్నటువంటి ఫోర్మెన్ రత్నాకర్ గారు, అదేవిధంగా జనకో ఎంప్లాయీ గోవిందరాజు గారు కలిసి దాన్ని ఏదో రకంగా దాన్ని అభివృద్ధి చేసి మళ్ళీ మనం పూర్వవైభవం తీసుకురావాలనే ఒక దృక్పథంతో వాళ్ళు చాలా కష్టపడి తోటి కార్మికులతో, అధికారుల అండదండలతో చక్కటి ఆలయాన్ని వాళ్ళు నిర్మించి నిత్య పూజలే చేస్తున్నారు.
ఈ పవర్ హౌస్ కొండపై వెలిసి ఉన్న అటకేశ్వర స్వామి పునర్నిర్మాణంలో భాగంగా రెండో వార్షికోత్సవం సందర్భంగా జ్యోతిర్లింగాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏపీ జెన్కోలో పనిచేస్తున్నటువంటి రత్నాకర్ గారు అలాగే గోవిందరాజు గారు పూనుకొని అధికారులు, కార్మికులు అండదండలతో ఈ యొక్క పునర్నిర్మాణం చేపట్టి ఈ రెండో వార్షికోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే నిత్యం పూజలు అందుకునే విధంగా కూడా వాళ్ళు కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారని మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సందర్భంగా మనకి అటకేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ, ప్రజలందరికీ ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ.